Sentence.
Okay, పాట ఆపితే మేము వెంటనే స్టార్ట్ చేస్తాం. రెడీయా శృతి?
ఎస్.
ప్రేమంటే ఇంతే ఇంతేనా, లైఫ్ అంతా సంకనాకేనా, కూరలో ఉప్పులా నా లైఫ్లో నువ్వలా, కాత్యాయిని భోంచేసావా?
ఒరే akhil
ఇదేమి పాటరా, చేపలో ముల్లుల లవ్వులో మామల మామ, ఈ మామలు చీడ పురుగులా. సార్ మీ డబ్బింగ్ నేను పాడేస్తున్నా. ఒరే akhil ఇదేమి గోలరా, లలా లలా లా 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 లా. ఏంటారు లాస్ట్లో అందరం పాడదాం. లిరిక్ తెలుసా మీకు? కాత్యాయని ఫోన్ చెయ్యవే, ఒరే akhil phone లేదురా. Ready ready, 1 2 3. Katyayani phone చేయవా, ఒరే akhil phone లేదురా. Thank you so much, thank you.
నా జీవితంలో ఇలాంటి లిరిక్స్ వింటానని, ఇలాంటి పాట పాడితే వినగా జన్మ ధన్యమైందండి. Thank you so much, thank you, thank you, thank you so much. ఒక్కసారి గట్టిగా చప్పట్లు for Sinjith and Shivani. Thank you so much.